ప్రేమ బానిసైనట్టు కనపడిద్ది, బానిసైనట్టు కనపడిద్ది. కానీ మీకు తెలుసా, అది బానిసైనట్టు కనపడి అనేకుల్ని బానిసల్ని చేసిద్ది. ప్రేమ కోల్పోయినట్టు కనపడిద్ది. మీకు తెలుసా, కోల్పోయినట్టు కనపడిన ఆ ప్రేమే అన్నిటినీ సంపాదించుకుంటుంది. దేవునికి మహిమ. ప్రేమ ఒక డిఫరెంట్ విషయం, ఒక ప్రత్యేకమైన సంగతి. ఆ ప్రేమతో నింపబడిన వాడు దేవుని సంబంధి, అతడు ఖచ్చితంగా జయం పొందుతాడు. అంతే. ప్రేమ, ప్రేమ, ప్రేమతో నిండాలి. దేవుని అడగాలి ప్రతిదినం, నీ ప్రేమతో నన్ను నింపు. ఆల్రెడీ మనకు ప్రేమ ఉంది, ఈ ప్రేమ కాదు, దేవుని ప్రేమతో మనం నింపబడాలి. శత్రువులు సిలువ వేసి ఘోరంగా అవమానపరుస్తున్న శత్రువులను వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు, క్షమించు అనగలిగినంత ప్రేమ ఎంత వింత. మాట చెప్పుకుంటాం, కానీ మనం మన జీవితాల్లో కొన్ని సన్నివేశాలు ఎదుర్కొన్నప్పుడు వెంటనే బయటపడిపోతాం, వెంటనే ద్వేషిస్తాం, వెంటనే అసహించుకుంటాం, మాట్లాడటం మానేస్తాం, ముఖం తిప్పేసుకుంటాం, అసహించుకుంటాం, చేదరించుకుంటాం. నో, యేసు ప్రభుని 30 వెండి నాణ్యాలకు అమ్మేసిన ఇస్కరియోతు యూదాకి కూడా ప్రభువా నేను తేడా పడ్డాను అన్నట్టయితే యూదాను కూడా క్షమించి ముద్దు పెట్టుకునేవాడు యేసయ్య. అది యేసు మనస్సు. సరే, పాయింట్కి వద్దాం. ఈ సెక్షన్ అంతా పక్కన పెట్టేద్దాం, ఈ విభాగాన్ని పక్కన పెట్టేద్దాం. మనుష్య శత్రువుల విషయంలో మనం ఎలా స్పందించాలంటే ఇది, మనుషులుగా ఉండి మనకు శత్రువులు అయితే వాళ్ళకి కీడు చేసి కాకుండా మేలు చేసి వాళ్ళని జయించాలి, సంపాదించుకోవాలి, గెలవాలి. దీనికి ప్రేమ కావాలి. అందరు చెప్పండి, ఏం కావాలి? పెద్దగా చెప్పండి. ఇక మనకి మనుష్య శత్రువులు కాకుండా దేవదూతల్లో శత్రువులు ఉన్నారు, కంటికి కనబడని అదృశ్య శక్తులు, సాతాను, వాడి అనుచరగణం. వాడి మీద వాడిని ఎదిరించడానికి, పగ తీర్చుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది 8వ కీర్తనలో ఓపెన్ చేశాడు. నిన్ను ఇబ్బంది పెట్టి, నిన్ను నలగొట్టి, నీ నుండి దేవదూషణ వచ్చేటట్టు చేయడానికి వాడు శతవిధాల ప్రయత్నం చేస్తాడు. సణుగులు వచ్చేటట్టు, గొణుగులు వచ్చేటట్టు, దేవదూషణ వచ్చేటట్టు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటట్టు, దేవుని హృదయంలో అసహించుకునేటట్టు, నువ్వు మార్పు చెందడానికి అవసరమైన పరిస్థితులు, ఎదురు దెబ్బలు, ఇబ్బందులు వాడన్నీ ఒక వ్యూహం ప్రకారం రన్నింగ్లో తెస్తాడు. బాగా వినాలి. వాడు అలా తీసుకొచ్చి నీకు విరోధంగా నిన్ను అభ్యంతర పెట్టి నానా విధాలుగా నలపగోరి వాడు నిన్ను సమీపించి ఆ పని నీకు చేస్తున్నప్పుడు నువ్వు వాడిని ఎదిరించి వాడి మీద పగ తీర్చుకునే పద్ధతి ఏమిటి అంటే దేవుణ్ణి స్తుతించుటయే అన్నాడు. దేవుణ్ణి తిట్టాలని వాడు నిన్ను నొప్పి పుట్టిస్తాడు, నొప్పి కలిగిస్తాడు నీకు. ఏం చేయాలని నొప్పి పుట్టిస్తాడు మనకి? దేవదూషణ మన నోట రావాలని, దేవుణ్ణి మనం సణగాలని, దేవుణ్ణి మనం గొణగాలని, దేవుణ్ణి మనం విమర్శించాలని, ఆయన్ని మనం విసర్జించాలని, ఏది బాగా మనకి పెయిన్ అనిపిస్తుందో ఆ టైపు రప్పిస్తాడు వాడు. ఏది మనం తట్టుకోలేక కొంచెం బాగా ప్రెజర్ అవుతామో వాటిని రప్పిస్తాడు వాడు. అవి మనకి వచ్చినప్పుడు మన నుంచి వాడు ఏమి ఎదురు చూస్తాడంటే సణుగు, సంశయం, గొణుగు, విమర్శ, తిరుగుబాటు, దేవుణ్ణి ఏసడించుకోవటం, దేవుణ్ణి దూషించడం అనేవి ఎదురు చూస్తాడు వాడు. వాడు ఆశతో సణుగు, తిట్టు, గొణుగు, చెప్పు, దేవుడికి న్యాయం లేదు, దేవుడు కూడా న్యాయస్థుడు కాడు అనో, దేవునికి కూడా దయ లేదు, జాలి లేదు, కనికరం లేదు, దేవుడు కూడా మంచి వాళ్ళకి న్యాయం చేయడు అను, దేవుణ్ణి ఇలా అను, అలా అను. దానికి లోకస్తుల మాటల్ని కూడా నీ జ్ఞాపకాల్లో తెచ్చి వాళ్ళు పడిన పాటే నువ్వు కూడా పడమని వాడు నీ తలంపుల్లోకి తెచ్చి దేవదూషణ నువ్వు చేసేటట్టు ఎదురు చూస్తాడు. అలాంటి వాణ్ణి దెబ్బకొట్టే విషయం ఇక్కడ చెప్తున్నాడు. వాడు ఏ ఒత్తిడి, ఎలాంటి సమస్య, ఎలాంటి అవమానకరమైన ఇబ్బంది నీకు రప్పించినా వాణ్ణి దెబ్బ కొట్టాలంటే, వాడి పరువు తీయాలంటే, వాడిని అవమానపరచాలంటే, వాడి మీద పగ తీర్చుకోవాలంటే ఘోరమైన శ్రమలలో సైతము నీవు స్తుతించుటయే మార్గం. అర్థమైందా? వాడికి నీ మీద అసహ్యం పుట్టాలి. ఎవరికి? దేవునికి అసహ్యం పుట్టకూడదు మన మీద. సైతానికి అసహ్యం పుట్టాలి మన సైకాలజీ దెబ్బకి. ఎప్పుడు పుట్టిందో తెలుసా? వాడు ఎంత ప్రెజర్ చేసినా మన నోట దేవుని స్తోత్రము, స్తుతి అనేది బ్రేక్ అవ్వకుండా కొనసాగినంత వరకు వాడికి అసహ్యంగానే ఉంటాం మనం.
ఎప్పుడైతే వాడు ఒత్తిడి ఇచ్చినప్పుడు, ప్రెజర్ ఇచ్చినప్పుడు మనం దేవుని వెంటనే టెంప్ట్ అయిపోయి ఏం చేశాడు, ఏమైంది అని విమర్శించి సణగటం, గొణగటం, ఏవేవో మాటలు మాట్లాడటం, తిరుగుబాటుగా మాట్లాడటం, దేవదూషణ చేయటం, దేవుడు లేదు దేవుడు లేదు అట్లాంటి పదాలు వాడటం, ఇలాంటి వచ్చినప్పుడు ఆహాహాహా, వాడికి ఎక్కడ లేని ఆప్యాయత కలిగిద్ది మన మీద, అసహ్యం పుట్టదు. ఆప్యాయత ఎందుకో తెలుసా? అవన్నీ వాడు దేవుణ్ణి అన్నాయి, అవన్నీ వాడు దేవుణ్ణి అన్నాయి. నీ నోటి నుంచి వినపడుతున్నప్పుడు ఆహా ఎంత బాగుంది, అదే కావాలి. నువ్వు అందులో డెవలప్ కావాలి. దేవుణ్ణి ప్రశ్నించాలి, విమర్శించాలి, దేవదూషణ చేయాలి. నిజమా అన్నా? అట్లా ఆశిస్తాడా, అట్లా ఎదురు చూస్తాడా అంటే దేవుడితోనే వాడు అన్నాడు ఆ మాట. అతనికి కలిగిన సమస్తమును నీవు ఆశీర్వదించి చుట్టూ కంచె వేసితివి గనుక అతడు నిన్ను ప్రస్తుతిస్తున్నాడు. అలా కాకుండా అన్నీ తీసేస్తే నీ ముఖం ఎదుటనే నిన్ను దూషించి తొలగిపోతాడు. నాకు ఛాన్స్ అన్నాడు. సరిపో, నీకు దమ్ముంటే చేయిపో, నువ్వు ఏం చేస్తావు అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దు. ఎవరి గురించి? యోబు అనే భక్తుడి విషయంలో అతని ప్రాణమును మాత్రము ముట్టవద్దు, అతని కలిగిన సమస్తము నీకు అప్పగిస్తున్నా, నీ చేతనైంది చెయ్యి, అతను మాత్రం మార్పు చెందడు. ఎంత విడ్డూరం అంటే సమస్తము పోయినా కూడా యోబు పలికిన మాట చూడండి, ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకెళ్ళెను, యెహోవాకే స్తోత్రము కలుగునుగాక అన్నాడు. ఇంక వాడక్కడ లేడు, చావు దెబ్బ పడింది ఆ మాటతో. ఇవన్నీ నాయా? నాయా? ఆయన ఇచ్చినయా? ఆయన ఇచ్చినాయి. సమస్తం ఇచ్చినవాడు ఆయన, ఇచ్చినోడికి తీసుకునే హక్కు లేదా? ఉంది. నా ఆస్తి అయినా, నా సంపదలైనా, పొలాలైనా, ఎడ్లైనా, నా పిల్లలైనా, ఆఖరికి నా బ్రతుకైనా, నా దేహమైనా సమస్తం ఆయన ఇచ్చినాయి. ఇచ్చినోడికి తీసుకునే హక్కు లేదా? కాబట్టి యెహోవా ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, ఆయనకే స్తోత్రం. నేను ఆయన ఎందుకు సణగాలి? ఇచ్చినప్పుడు అన్ని పొందుకున్నా, అనుభవించి ఆనందించాగా, ఆయనకి ఇష్టమైన తీసుకున్నాడు కాబట్టి నేనేం అనను, ఆయనకే స్తోత్రం అన్నాడు. ఎంత అవమానం అయిందంటే వాడికి సిగ్గుపోయింది, పగ తీర్చుకున్నాడు యోబు.
చూసారా, వాడు అంతటితో వదిలాడా? సెకండ్ రౌండ్లో యోబు గ్రంథం చదవండి మీరు, జస్ట్ మొత్తం అవసరం 2 అధ్యాయాలు చదవండి ముందు. నేను చెప్పిన మ్యాటర్ అందులో ఉంటుంది. ఓన్లీ 2 అధ్యాయాలు. అంటే మిగిలిన చదవదని కాదు, మొత్తం చదవండి మంచిదే. కానీ నేను చెప్పిన ఈ ఒక్క సబ్జెక్టు ఆ 2 అధ్యాయాల్లో ఉంది. మొదటి అధ్యాయం, రెండో అధ్యాయం. అంతటితో వదలకుండా సెకండ్ రౌండ్లో వచ్చి భార్యలో ప్రవేశించి భార్యను ప్రేరేపించి భార్యలో నుండి మాట్లాడుతున్నాడు వాడు. దేవుణ్ణి దూషించి చావరాదా అంది భార్య. అసలు అంత ధైర్యం ఆమెకి ఎక్కడి నుంచి వచ్చింది? కానీ ఒకానొక ఘట్టంలో ఏబంటే చాలా భయపడి విధేయురాలుగా ఉన్న భార్య ఈరోజు ఒక సణుగు సంశయములోకి వెళ్ళిపోయి సాతానుకు స్థలమిచ్చి తన భర్త భక్తిపరుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు అయినటువంటి యోబుని దేవదూషణ చేయమని కోరిక కోరుతుంది. ఈ పండు తినరాదా అని హవ్విస్తే ఆదాం తిన్నాడు. ఈ హాగర్ని చేసుకోరాదా అని శారా చెబితే అబ్రహాం చేసుకున్నాడు. అదే టైపులో ఈ లేడీస్ని వాడుకొని బెండ్ చేయటం అనే ప్రక్రియ ఫస్ట్ నుంచి సాతానుకు తెలుసు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మ మళ్ళీ నాకెళ్ళి అట్ట ద్వేషంగా చూడవాకండి, మీకు వందనాలు. ఎటో పక్క నుంచి మనకు వస్తానే ఉంటాడు వీడని. అంటే వాక్యం చెబుతున్నాను నేను. ఆడవాళ్ళ మీద పగబెట్టినాడు, ఏం చేద్దాం, ఎటు తిప్పినా సరే ఏదో ఒక కోణంలో మనల్ని దర్శించకుండా ఊరుకోడని అనుకోవద్దమ్మా, వరుసలో వచ్చింది చెప్తున్నా. అదేవిధంగా ఏబు దగ్గర కూడా ఆయన భార్యలో లేకపోతే 10 మంది పిల్లల్ని ఎడ్లు గిడ్లు దాసదాసి జనాంగం మొత్తాన్ని ఏరిపారేసినోడు భార్యని ఎందుకు బతకనిచ్చాడు? శోధించడానికి ఇంకా ఒక్క ఆయుధమే మిగిలింది. తరతరాలుగా గెలుస్తానే వచ్చాడు వాళ్ళని ఉపయోగించుకొని గొప్ప గొప్ప వాళ్ళని. ఏబును కూడా కొట్టేద్దాం అనుకున్నాడు, కానీ ఏబు వాడి మీద పగ తీర్చుకున్నాడు. ఏబు వాడిని కొట్టాడు, వాడిని ఎదిరించాడు. పగ తీర్చుకొనుట అనే ప్రక్రియను మాన్పి ఏబే వాని మీద పగ తీర్చుకున్నాడు. దేని ద్వారా అంటే స్తోత్రమూలమున, స్తుతి మూలమున. ఒక మాట చెప్తా, ఎవరి స్తోత్రాలు ఎవరి స్తుతులు అంటే మన ఒక భక్తుడు అద్భుతమైన విషయం మాట్లాడాడు, పెద్ద ఆయన. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అన్నాడు కదా. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దుర్గం. బాలులంటే స్తుతిస్తారు, చంటి పిల్లలు ఎట్ట స్తుతిస్తారు? చంటి పిల్లలంటే పాలు తాగే పిల్లలు స్తుతిస్తారా?
పాలు తాగే పిల్లలు ఆరాధిస్తారా? చెప్పాలి. బాలులు బాలికలు అంటే స్తుతిస్తారు. సండే స్కూల్ పిల్లలు రే స్తోత్రాలు చెప్పండి అంటే హల్లెలూయా అంటారు అందరూ. పాలు తాగేవాడు అంటాడా? అమ్మ దగ్గర పాలు తాగుతా హల్లెలూయా అంటాడా? అన్నాడు కదా. మరి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున దుర్గమును అంటే అర్థం ఏంటంటే, అపవాది మీద పగ తీర్చుకోవడానికి, వాడిని ఎదిరించడానికి, వాడి ఆట కట్టించడానికి ఆత్మీయ జీవితంలో పరిపూర్ణులైన వారు మాత్రమే కాదు, ఆత్మీయ జీవితంలో బాలురుగా ఉన్నవాళ్ళు, చంటి పిల్లలుగా ఉన్న వాళ్ళు సైతము స్తుతించినప్పుడు వాడు బ్రేక్ అయిపోతాడు. ఇప్పుడు ఆత్మీయ జీవితంలో నేను ఒక అంతస్తులో ఉన్నానండి, ఈయన ఒక అంతస్తులో ఉంటాడు, ఆయన ఒక అంతస్తులో ఉంటాడు. ఇప్పుడు నేనున్న అంతస్తుకి ఈక్వల్గా మీరు ఉండొచ్చు, లేదా కొంచెం తక్కువ ఉండొచ్చు, లేదా ఎక్కువే ఉండొచ్చు. నాకంటే పరిపూర్ణత పొంది ఉండొచ్చు, లేదా కొంత పర్సంటేజ్ తక్కువ ఉండొచ్చు. అక్కడ కూర్చున్న వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ ఉండొచ్చు, మరి ఆ చివర కూర్చున్న వాళ్ళు మరీ తక్కువ అయిపోయి ఉండొచ్చు. అవునా? అప్పుడే కొత్తగా కళ్ళు తెరిచిన వాళ్ళు అయి ఉండొచ్చు. విచిత్రం ఏంటంటే అండి, దేవుణ్ణి సణిగి గొణిగి కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడే వాళ్ళల్లో నాకు తెలిసి ఆత్మీయ జీవితంలో పసిపిల్లలుగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అట్ట కనపడలేదు. కానీ పరిపూర్ణతలోకి ఎక్కిన వాళ్ళల్లో కొంతమంది తగిలారు. లాజిక్ తెలిసిన వాళ్ళే దేవుడు ఎందుకు ఇలా చేశాడు, ఎందుకు ఇట్లా అయింది అని సణిగి గొణిగి ఇబ్బందికరంగా మాట్లాడిన వాళ్ళు పరిపూర్ణతలోకి వచ్చిన వాళ్ళలో కొంతమందిని చూశాను. కానీ చంటి పిల్లల్లాగా బాలుల అనుభవంలో ఉన్న వాళ్ళలో ఎక్కువ మందిని చూడలా నేను. వాళ్ళకు ఒకవేళ ఇబ్బంది కలిగినా ఏమన్నా కానీ అన్నా ఆయనే నమ్ముకున్నా, నీట ముంచినా పాలు ముంచినా ఆయనే, ఆయనకే స్తోత్రం. ఇవన్నీ పోయినాయని, నష్టం వచ్చిందని, బాధలు వచ్చినాయని కాదన్నా, ఏమన్నా కానీ నాయనే, ఆయనకే స్తోత్రం, పర్వాలేదన్నా అన్న వాళ్ళ మాటలు విన్నాను. రక్షణ పొంది ఆత్మీయతలో ఎదిగి ఒక అంతస్తుకు వచ్చి ఇబ్బంది పడ్డవాళ్ళు, అసలు ఎందుకు దేవుడు ఇట్లా చేస్తున్నాడు అన్నా, దేవుడికి న్యాయం లేదా, దేవుడికి తెలియదన్నా నేను ఎంత ఎట్లున్నానో అన్న, మీరు బాధపడతారేమో కానీ దేవుడికి కూడా న్యాయం లేదన్నా అంటే దేవుడు అన్యాయస్తుడు అంటుంది. అన్నా మీరేమన్నా అనుకుంటారా కానీ దేవుడు కూడా ఏదో లోకస్తులు అన్నట్టు తన్నేవాడికి వరమిస్తాడు అన్నట్టుందన్న దేవుడు కూడా. అలాంటి మాటలు, ఆ టైపు మాటలు కొన్ని విన్నాను. ఎవరి దగ్గర? బాలుర దగ్గర, చంటి పిల్లల దగ్గర కాదు, ఎదిగిన వాళ్ళ దగ్గర.
ఒకవేళ ఎదిగినోళ్ళు అమ్మో నేను ఆ మాట అనకూడదని ఒకవేళ కంట్రోల్ అయి ఉండగలిగిన, బాల్య స్థితిలో చంటిపిల్లల స్థాయిలో ఉన్నటువంటి బిడ్డలు కొంతమంది ఏమో సణిగి గొణగొచ్చు. పరిపక్వత లేనోళ్ళు, సరిగా ఎదుగుదల లేనోళ్ళు సణిగి గొణగొచ్చు. అయినా వాళ్ళు కూడా సణుగులు గొణుగులు సంశయాలు విమర్శలు దేవదోషంలో చేయకుండా శ్రమ కలిగినప్పుడు, సాతాను ఇబ్బందిని తీసుకొచ్చినప్పుడు స్తుతించుట అనేది ఒకటి చేసే పని అయితే రెండు జరుగుతాయి. వాడు మన మీద చేసే దాడి ఆగిపోతుంది. రెండవది, వాడిని మనం చావు దెబ్బ కొట్టి వాడి మీద పగ తీర్చుకున్న ఆధిక్యత మనకు కలుగుతుంది. గట్టిగా చెప్పు, అర్థమైతే స్తోత్రం చెప్పు గట్టిగా. అది సణుగులు, సంశయములు, దేవదూషణలు, విమర్శలు, వ్యతిరేకతలు, తిరుగుబాటులు మన అంతరంగములోకి రానీనైనా రానీయకూడదు. ఒత్తిడి తగిలిందా, ఇబ్బంది కలిగిందా, వాడి పనే. ప్రభా వాడు నన్ను శ్రమ పెట్టి చంకలు గుద్దుకుంటున్నాడు వెధవ. ఇట్లాంటి వెధవల్ని, వెధవ తెలివిని ఎంతమందిని చూశాను నేను. ప్రభు నువ్వు నాకు తోడై ఉన్నావు. ఇలాంటివి కాదు, ఇలాంటివి ఇన్ని వచ్చినా నేను నిన్నెందుకు వదులుతానయ్యా. నీకే స్తోత్రం ప్రభువా, నీకు స్తుతులు, నీకు కృతజ్ఞతలు, హల్లెలూయా స్తోత్రం అని నువ్వు అన్నావు అనుకో, వాడు పగ తీర్చుకునుట మానిపోతుంది. అది ఇక్కడ చెప్పాడు. అది కూడా ఏ స్థాయిలో వాళ్ళు అన్నీ తెలిసిన పరిపూర్ణులు కాదు, బాలురులాగున్నోళ్ళు, ఆత్మీయ జీవితంలో మరీ అప్పుడే కళ్ళు తెరిచిన చంటి పిల్లల్లాగున్నోళ్ళు. మరి నాకు సరిగా ప్రార్థన చేయటం రాదు, నేను సరిగా వాక్యం చదవటం రాదు, సరిగా భక్తిలో లేను, సరైన ఆత్మీయత నాలో లేదు, బలహీన పడుతున్నాను, పడతా లెగుస్తున్నాను, లెగుస్తా పడుతున్నాను, నేను అటు ఇటుగా ఉన్నాను, నేను దేవునికి అన్ఫిట్, నేను అలాగా ఇలాగా అని తమ్మును తాము అనుకుంటున్న స్థితిలో ఉంటారు చూడు వాళ్ళు. ఈ చంటి పిల్లలు సైతం స్తోత్రము చేసినప్పుడు వాడికి దెబ్బ పడుతుంది, వాడికి ఘోర అవమానం కలుగుతుంది. అర్థమైందా? చూడండి ఎలాంటి ఆఫర్ ఇచ్చాడో దేవుడు. అంత పరిపూర్ణత నీకు లేకపోయినా నువ్వు శత్రువుని ఎదిరించగలవు, వాడిని దెబ్బ కొట్టగలవు. అంత ప్రార్థన, ఆత్మీయత, అంత డెప్త్ నీకు లేకపోయినా నువ్వు వాడిని ఆడుకుంటావు, ఆట ఆడుకోగలవు నువ్వు. అంత ఫోర్స్ నీకు ఇచ్చేశాడు ఆయన. ఎట్లా అంటే స్తోత్రము ద్వారా.
మరి అక్కడ ఉన్నది అదేగా, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు దుర్గమును స్థాపించున్నావు అంటే మరి వేరే మీనింగ్ ఏంటి? బాలురు అనగలరు, చంటి పిల్లలు స్తోత్రించలేరు. కానీ చంటి పిల్లలు అంటే పాలు త్రాగే పిల్లలు సైతం స్తోత్రించే పిల్లలు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆత్మీయ సంతానం. ఇప్పుడు ఉదాహరణకి అబ్బాయి ఉన్నాడు, ఒకసారి లేచి నిలబడిన ఆయన మొన్ననే బాప్తీసం పొందాడు అనుకోండి. ఇప్పుడు పరిపూర్ణుడైన బిడ్డ, చంటి బిడ్డ. ఇప్పుడు బలమైన వాక్య ఆహారం ఇతనికి పెట్టాలా, లేకపోతే ఏదో పాల లాంటి ఆహారం పెట్టాలా? మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు గారు ఏమన్నాడు? మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే పౌలు గారు ఏమన్నాడో తొందరగా చూడు.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను.
అనియు
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో
చాలు. పాలు త్రాగవలసిన వాడు పసిబిడ్డ అంటే చంటి బిడ్డ. అంటే ఎవరితో అంటున్నాడు? కొరింథీ సంఘంలో ఉన్న వ్యక్తులతో అంటున్నాడు. కొరింథీ సంఘంలో అందరూ చంటి పాపలా, పాలు తాగే పసిబిడ్డలా? ఒక్కొక్కడు నాకంటే పెద్దోళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని ఏమంటున్నాడు? పాలు త్రాగే పసిపిల్లలు అంటున్నాడు. అంటే ఏ విషయంలో? శరీర విషయంలోనా, ఆత్మీయ జీవితం విషయంలోనా? ఎస్, ఆత్మీయ జీవితంలో పసిబిడ్డలుగా ఉన్న వాళ్ళకి నేను బైబిల్ లోపలికి వెళ్ళి ప్రసంగం చేస్తే పొర్రపాటును కూడా అర్థం కాదు, జుట్టు బీక్కుంటారు. శాలేమన్న చెబితే అర్థమైద్దని తీసుకొచ్చావు, ఏందో ఏందేందో చెబుతున్నాడు, పుస్తకం అంతా తిప్పిస్తున్నాడు, మనకేం తెలుసుద్దే, నన్నేం తీసుకొచ్చి అడుగు కూర్చోబెట్టా, నా ప్రాణం పోతుంది, తలకాని పడుతుంది, నాకేం అర్థం కావట్లేదు, నేను లేచిపోతా అంటుంటాడు. పసిబిడ్డ మరి నేను లోతైన సందేశం చెబితే ఎక్కదు, నేను బిర్యానీ పెడితే వాడికి ఎక్కదు, పాలేదా పాల. ఆత్మీయ జీవితంలో పసిబిడ్డ. సింపుల్గా అర్థమయ్యేటట్టు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని, ఏదో కుండలో అన్నం అంతా కాకుండా ఏదో ఒక పిడికెడు అన్నం తీసుకుని, లేదా ఒక చేతితో అంత అన్నం తీసుకుని దాన్ని మెత్తగా నలిపి చిన్న చిన్న ముద్దలు చేసి సింపుల్గా వాడు మింగేటట్టు పెట్టాలి. చంటి పిల్లలు అంటే ఆత్మీయంగా చంటి పిల్లలు. వాళ్ళకి ప్రార్థనా జీవితం తెలియకపోయినా, పరిశుద్ధ జీవితంలో పరిపూర్ణత చెందకపోయినా, అన్నిటి మీద అదుపు రాకపోయినా, అప్పుడే కదా మరి లైన్లోకి వస్తున్నారు. ఇప్పుడే క్రొత్తగా క్రీస్తులో కళ్ళు తెరిచిన వాళ్ళు యేసు ప్రభు అంత పరిపూర్ణతలోకి ఎప్పుడొస్తారు? వెంటనే వస్తారా? టైం పట్టిద్ది. క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదుగుతారు.
ఇప్పుడే కళ్ళు తెరిసిన వాళ్ళు, క్రీస్తులో క్రొత్తగా కళ్ళు తెరిసిన వాళ్ళు చంటి బిడ్డలు. చెప్పండి, చంటి బిడ్డలు. అయితే వారు స్తుతించిన, వారు అపవాదిని ఎదిరించి స్తోత్రించిన వారి స్తుతుల మూలంగా కూడా దేవుడు భద్రతను ఏర్పాటు చేసి వాడి మీద పగ తీర్చుకునే ఛాన్స్ ఇస్తాడట. ప్రార్థించలేకపోయినా, పరిపూర్ణ పరిశుద్ధతను సాధించలేకపోయినా, లోటుపాట్లు ఉన్నా, లోపాయకారితనం ఉన్నా, చిన్నగా పడతా లెగుస్తా పడతా లెగుస్తా ఉన్నా ఒకటైతే చేయగలరు, మనసారా దేవుణ్ణి స్తుతించగలరు. ప్రార్థన చేయమంటే చేయలేరు. నేను ప్రార్థన చేస్తా ఉంటే కొంతమంది చూస్తూ ఉంటారు, అట్లా చూస్తుంటారు, చేయొచ్చుగా ప్రార్థన చేయొచ్చుగా అంటే, నిన్నే చేయొచ్చుగా ప్రార్థన చేయొచ్చు అంటే వాళ్ళ కళ్ళలో భాష ఏంటో తెలుసా? ఒరే నాకు నువ్వు చేయి చూపిస్తున్నావు, నాకు అర్థమైంది, నాకు రాదురా, నాకు రాదు, ఈ దుర్మార్గుడు తెచ్చి నన్ను ఇక్కడ కూర్చోబెట్టాడు, నువ్వేమో నాకెళ్ళే చూస్తున్నావు, అందరు నాకెళ్ళే చూస్తున్నావు, నువ్వేం ప్రార్థన చేయమని చేస్తున్నావు నాకేమో. కానీ అదే మనిషి ఇప్పుడు నేను మిమ్మల్ని పాడమన్నానా, పాడమన్నానా, చప్పట్లు కొట్టమన్నానా, ఆటోమేటిక్గా మీ వాయిస్లో అవుట్ అయిపోయినాయి, మీ చేతులు కదిలిపోయినాయి. అంటే ప్రార్థన చేయమంటే ఈక్వల్గా చేయలేకపోవచ్చు, కానీ పాటని ఒక రౌండ్ నేను పాడి మళ్ళా పాడటానికి మూమెంట్ ఇచ్చినప్పుడు అందరూ కలిసి పాడే అవకాశం ఉంది. స్తుతించే ఛాన్స్ మాత్రం ఉంది. స్తోత్రాలు ఎన్నైనా చెప్పగలిగే అవకాశం ఉంది. ప్రార్థన అంటే అన్నీ వెతుక్కొని వెతుక్కొని వచ్చి అడగాల. స్తోత్రాలు చెప్పమంటే నాకు తెలిసిన పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి మాటలు తక్కువ, స్తోత్రాలు ఎక్కువ. మాటలు తక్కువ, స్తోత్రాలు ఎక్కువ. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం అంటాడు, ఎక్కడో ఒక మాట మాట్లాడుతుంటాడు. మళ్ళీ స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం చేయట్లేదు. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం అంటాడు, ఎక్కడో ఒక మాట మాట్లాడుతుంటాడు. ఆయన ఒకవేళ ఏదన్నా బలహీనతలో ఉన్న వాళ్ళకి అట్లా చేయెత్తి ఈ స్తుతులు ఎక్కువ చెప్పి యేసు రక్తాన్ని ఎత్తిపట్టి దయ్యం పట్టిన మనిషిని కూడా గద్దించినప్పుడు ఆన్ the spot అక్కడే అది ఆ వ్యక్తిని పడేసి వెళ్ళిపోతుంది. అసలు ఈ చక్కగా మాట్లాడి బాగా వైనంగా ప్రార్థన చేయగలిగే వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఎట్టు పోయిద్దో తర్వాత సంగతి. కానీ ఈయనకి మాటలు ఎక్కువ ఉండదు. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం అంటూ ఉంటాడు. ఈ స్తుతి స్తోత్రం ఎప్పుడైతే మొదలు పెడతాడో చేయత ఆటోమేటిక్గా సర్దుకోవటం మొదలుపెట్టింది.
స్తుతి ఎవరైనా చేయగలుగుతారు, స్తోత్రాలు ఎవరైనా చెప్పగలరు. చెప్పండి అందరు కలిసి స్తుతి స్తోత్రం అనండి. పాపం నేను చెప్పిన దైవజనుడికైతే స్తుతి స్తోత్రం అంటాం కూడా రాదు. స్తుతి స్తోత్రం అంటాడు ఆయన. స్తుతి అర్థమైందా? స్తు అంటాం రాదు పాపం. కానీ ఆయనకు తెలిసిన ఆ భాషలో ఆ స్తుతులతోనే దురాత్మలను వెళ్ళగొట్టి ప్రార్థన చేసి జయం పొందాడు. బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో స్తుతుల మూలమున. అందుకే స్తుతిలో శక్తి ఉంది. చాలామంది గుర్తించని రహస్యం ఇది. నేను బాగా పరిపూర్ణుడై బాగా బాగా డెప్త్లోకి వెళ్ళిపోయి బాగా లోతైన సహవాసం ఏర్పరచుకొని బాగా అలాగుంటే ఎలాగుంటే ఆయనలాగుంటే శాలెమన్లాగుంటే ఇంకొక ఆయనలాగుంటే అలాగుంటే అప్పుడు అని అనుకోవద్దు. స్తుతించడం వచ్చా? స్తోత్రించడం వచ్చా? ఆరాధించడం వచ్చా? మనసారా దేవుని మహింపరచడం వచ్చా? నీకు శ్రమ వచ్చినా ఎదుటోటికి శ్రమ వచ్చినా నువ్వు ఆ పని చెయ్యి, వాడికి సిగ్గు పోయిద్ది. ఎవరు సిగ్గు? నువ్వు తిడతావని, సణుగుతావని, గొణుగుతావని, నువ్వు ఇబ్బందిగా మాట్లాడతావని, దేవ దూషణ చేస్తావని తెస్తాడు నీకు అవన్నీ సమస్యలు. అవన్నీ ఎదుర్కొంటున్న నీవు దీన్ని బట్టి స్తోత్రం ప్రభా, ఈ ఇబ్బందిని బట్టి హల్లెలూయా స్తోత్రం అంటున్నావు అనుకో, వాడు సిగ్గుపోయిద్ది. మరి వాడు ఇవన్నీ తీసుకొచ్చి మన ముందు పెట్టినప్పుడు వాడి దూతలు, వాడి బ్యాచ్ అంతా ఏమనుకుంటారు? మా సాతాను వారు ఈసారి సక్సెస్ అవుతాడు, సదరు వ్యక్తి చేత దేవదూషణ చేపిస్తాడు, వీడే ప్రగల్భాలు పలుకుతాడు, ఈ దెబ్బతో చూడరా వాడు ఖచ్చితంగా దేవుణ్ణి తిడతాడు చూడండి రా అంటే, అదే అదే సాతాను వారు చూస్తున్నాం మేము కూడా అంటే మిగిలిన దయ్యాలన్నీ. వాడు అవన్నీ తీసుకొచ్చి ఆ ఇబ్బందులన్నీ తీసుకొచ్చి మన నెత్తినేసినప్పుడు మనం వాడు అనుకున్నట్టే స్పందించామనుకో, సణిగామనుకో, గొణిగామనుకో, దేవుడికి న్యాయం లేదన్నామనుకో, దేవదోషం చేసామనుకో, వాడేమో తల పైకెత్తి వాళ్ళకి వెళ్ళి చూస్తాడు, చూసారా అంటాడు వాడు, ఇదిరా అంటాడు. కానీ వాడు ఆలోచనలకు ఆపోజిట్లో ఏబు పలికినట్టు మనం పలికితే వాడి సిగ్గుపోతుంది. దయ్యాలన్నీ బిక్కమొఖం వేసుకొని చూస్తాయి. ఏదో అయింది అనుకుంటే ఏదో అయింది అనుకుంటాను సాతాను వారు, వీడు కొంచెం తలకాయ నొప్పిరా, వేస్ట్, వీడి దగ్గర టైం వేస్ట్, పదండి. అసలు ఆ దేవుడు ఎంత తేడా వెధవకి వీడికి అర్థం కాలేదురా.
పదండి, ఇక్కడ వేస్ట్, టైం వేస్ట్, పదండి ఇంకొకటి చూసుకుందాం పదండి, వెళ్ళిపోతాడు వాడు. ఎందుకు? ఏం ఆశించి నీకు ఇబ్బందులు తెచ్చాడు, ఏం ఆశించి నిన్ను నలిపాడో. అది కాకుండా దేవునికి మహిమ వచ్చే విధంగా నీ నోరు తెరచినప్పుడు, దేవుని సన్నుతించడానికి నీ స్వరం ఎత్తినప్పుడు వానికి పరువు పోకేముంది? ఎంతమంది తీశారట వాడి పరువు? చేతులు ఎత్తండి. నేనైతే ఎప్పుడు తీస్తానే ఉన్నాను అన్న పరువు వాడిది. కొంతమంది సణిగారు కదా, అవునన్నా నేను కొంచెం అప్పుడప్పుడు కొంచెం సణుగులు ఉన్నాయి నా దగ్గర, గొణుగులు ఉన్నాయి, సంశయాలు ఉన్నాయి, కొంచెం తిరుగుబాటుగా మాట్లాడాను అంటే చేయొద్దు ఎత్తు. అన్నిసార్లు నువ్వు వాడిని గెలిపించావు, వాడు కాలు ఎగరేసాడు, నువ్వు సణిగినప్పుడల్లా కాలు ఎగరేసాడు. ఇక నుంచి వాడి పరువు తీ యేసునామంలో.